హోలీ సంబురాలను Adilabad ఉమ్మడి జిల్లాలోని ఆదివాసీలు మైదాన ప్రాంతాల కంటే భిన్నంగా జరుపుకుంటారు. ఏళ్ల కాలం నుంచి వస్తున్న ఆచారాన్ని నేటికీ పాటిస్తూ తమకు తామే సాటి అని నిరూపించుకుంటున్నారు. ఆదివాసీ గూడెల్లో దురాడి వేడుకల స్పెషల్ ఏంటి? హోలీ రంగులు ఇలా తయారు చేస్తారు. Let's watch.
Adilabad ఉమ్మడి జిల్లా ఆదివాసీల ఖిల్లాగా పేరుగాంచింది. సంస్కృతి సంప్రదాయాలను పాటించే స్థానిక ఆదివాసీల కట్టు, బొట్టు, భాష, ఆచార సంప్రదాయాలు కూడా విభిన్నంగానే ఉంటాయి. వీరంతా హోలీని దురాడిగానూ పిలుస్తారు. కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని జైనూర్, సిర్పూర్ you, Lingapur, Kerameri, Tiryani మండలాల్లో ఆదివాసీలు మోదుగ పూలను హోలీ పూజల్లో వినియోగిస్తారు. మోదుగ ఆకులతో నైవేద్యం పెడతారు. ప్రకృతి సహజసిద్ధంగా లభించే మోదుగ పూలతోనే రంగులు తయారు చేస్తూ ఉంటారు. ఈ రంగులను చల్లుకుంటూ హోలీ సంబరాలు జరుపుకుంటున్నారు.
ఆదివాసుల సంప్రదాయాలను ఏ విధంగా చేయాలంటే ఆ హెల్త్ మాకు బాగుండాలంటే మోదుగు పువ్వులతోనే ఆ మోదుగు పువ్వులు తీసుకొచ్చి ఒక బకెట్లో నీళ్ళేసి అవి బండలో దంచి ఆ మోదుగు పువ్వుల రంగుతోనే చల్లి హోలీ ఆడుతున్నాం సార్.
కామదహనం చేసిన బూడిదను పంట భూముల్లోనూ ఇళ్ల గుమ్మాల్లోనూ వేస్తూ దుష్టశక్తులు తొలగిపోయి అంతా మంచి జరగాలని మొక్కులు చెల్లించడం ఆనవాయితీగా వస్తోంది. కామదహనంలో మోదుగ పూలహారం పుల్లారా కనువిందు చేస్తోంది. ఆదివాసీలంతా తమ గ్రామాల్లో దురాడి తర్వాత దుర్డి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. దురాడికి అందరిళ్ల నుంచి కట్టుబాటు ప్రకారం కుడకలు, చక్కెర పెర్లు ప్రసాదాలు సేకరించి గ్రామ పెద్ద పటేల్ ఇంటికి తెస్తారు. వెదురు కర్రలను చీల్చి నలువైపులా ఉండేలా వాటికి తాడును కట్టి వాటికి మోదుగ పూలు, వంకాయ గారెలు, కుడకలు బిగించి నాలుగు మూలలు వెదురు కర్రకు బిగిస్తారు. ఇలా రెండు పుల్లారాలను తయారు చేయడం ఆనవాయితీగా వస్తోందంటారు ఆదివాసీలు. ఓ గొంగడిలో పుల్లారాలను తీసుకుని గ్రామస్తులంతా డోలు వాయిద్యాలతో ఊరి పొలిమేరలోని పవిత్ర స్థలానికి చేరుకుంటారు. అడవిలో నుంచి రెండు ఎండిన వెదురు కర్రల్ని తీసుకొచ్చి నిలబెడతారు. దిష్టి తగలకుండా నాటుకోడి గుడ్డును ఉంచుతారు. ఆ తర్వాత గ్రామ పటేల్, దేవరీ గ్రామస్తులంతా కలిసి మాతరి, మాతరా అనే వెదురు కర్రలకు పూజలు చేసి కామదహనం చేస్తారు. ఆచారం ప్రకారం కొంతమంది మంటల్లో నుంచి అటూ ఇటూ దూకుతారు. ఇలా చేస్తే దుష్టశక్తులు తొలగిపోతాయని విశ్వసిస్తారు. వెదురు కర్రలు కాలాక వాటికున్న పుల్లారాలు కింద పడకుండా గొంగడిలో సేకరిస్తారు. ఆ పుల్లారాలను ప్రసాదాల్లో భాగంగా వినియోగిస్తారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి మాత్రమే పంచుతారు. గ్రామస్తులంతా భోజనాలు చేసిన తర్వాత డోలు వాయిద్యాల నడుమ జాజిరి జాజిరి అంటూ సంప్రదాయ పాటలు పాడుతూ ఇళ్లకు చేరుకుంటారు. ఇంటికి కొత్తగా వచ్చిన పంటల్లోని నవధాన్యాలు సేకరిస్తారు.
ఇంకా చిన్న పెద్ద అందరం కలుసుకొని ఒక జాగాలో మేము జమ అయ్యి మేము భోజనం చేసిన తర్వాత అక్కడ కామదహనం చేసినటువంటి అది బొగ్గుని కారబారి ప్రతి ఇంటికి ఇట్లా ముగ్గు వేసుకొని పోతూ ఆయన వెనకాల మేము జాజురి అనుకుంటాం. అడుకుంటా పోంగా మాకు వాళ్ళు జొన్నలు, కందులు, మక్కలు ఇట్లా అన్ని శనగలు అట్లా ఏమున్నా వాళ్ళు మాకింటి వాళ్ళు ఆడవాళ్ళు ఇచ్చేస్తారు.
అనాదిగా వస్తున్న సంప్రదాయాలను భవిష్యత్తు తరాలకు అందిస్తున్నామంటున్నారు ఆదివాసీలు. రంగులు, కామదహనం, గ్రామస్తులంతా కలిసి భోజనం చేయడం, నవధాన్యాలు సేకరించడం, పటేల్ ఇంట్లో సమావేశం, వీటన్నింటితో హోలీ సందడి నెలకొంది ఆదివాసీ గూడాల్లో.